ఆదిత్యాది నవగ్రహాణం జగ్యాల గ్రామం ఇది డేట్ వేద అస్మిన్ కేవలం భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. డేట్ పడ్డదండి, ఇదంతా డే. ఇక ఇప్పుడు రాశి వశాతు నామ నక్షత్ర వశాతు నామ రాశి వశాతు సూక్ష్మదశ వశాతు మహాదశానం పూజనం స్మరణం కాలయిష్యే కరిష్యే. చేయిస్తున్నాం, చేస్తాం అని ఆ అక్షంతలను కుడి చేతకు తీసుకొని కొన్ని నీళ్లు కలిపి కింద వేస్తే పోస్టు ఆఫీసులో పోస్టు డబ్బాలో పోస్ట్ కార్డు వేసినట్టు. నట్టని గురించి నాకు చిన్న కోరిక ఉంది, వయోవృద్ధుడు అని కానీ మరి చెప్పుతున్నాడు అని కానీ నా మీద ప్రేమతో మీరందరూ ఇప్పుడు ఒకవారి స్నానం చేయాలి. అబ్బా ఇదేం కోరిక, మీరు ఇంత చేసిందా? చేసి వచ్చినాం నిజంగా, నిజంగానే. కానీ ప్రతినిత్యం స్నానం చేస్తున్నా, కానీ మురికి చేత మన ఇట్లంటే మురికి వస్తాయి, లోపల కూడా పరిశుద్ధం అవుతాయి. ఇప్పుడు అక్కడికి పోవాలన్నా అదే వద్దు. ఎక్కడ ఉంది? ధర్మపురం ఉందా? అది గోదావరి, గంగ కాదు. గంగ కాశీలో ఉంది. కానీ బాగా గుర్తు పెట్టుకోండి, గంగ యొక్క గొప్పతనం ఎంత అంటే వేల గంగా గంగా అని కనుక అంటే మీ స్నానం చేసుకునే నీరు దగ్గరికి ఆ గంగ వస్తాది. ఆ గంగా స్నానం మీరు చేస్తారు, పవిత్రులవుతారు. ఇలాగా అయితే మన పెద్దలు దీన్ని కనుక్కొని, కానీ ములుగు చెట్టుకు ముళ్ళు ఎందుకు పుట్టింది, కాకర చెట్టు చేదు ఎందుకున్నది, బెల్లం తీగ ఎందుకున్నది, సొప్పదంటూ ప్రశ్నలు అంటారు. ఇలా వేస్తూ అందుకొరకు దేవాలయం రామాలయం అన్నట్టు గంగాలయం ఏర్పడింది. గంగాలో నీళ్ళు లేవు, గంగాలో నీళ్ళు పోయి అంటారు కదా, గంగా స్నానం చేస్తున్నారు. కొన్ని రోజుల వరకు యాభైంది గంగాలయం పోయి గంగాలం వచ్చింది. గంగనే కదా మనకు కావాల్సింది అనుకుంటే
పంపిస్తున్నా.
గీతా గంగా గోదావరి సరస్వతి నమః. గంగా అక్షతలు పసుపు వేసి దండం పెట్టండి. ఇప్పుడు గంగా స్నానం అయింది, పరిశుభ్రమైన ఇక చేసుకుందానికని ఒక చిన్న ఆటంకం ఉంది. ఆ ఆటంకం కూడా పోగొట్టుకొని మంచి పనికి అది ఒక విజ్ఞానం. దశరథ మహారాజు స్వర్గం పోయి యమరాజుకు సంబంధించిన వాడు. ఊరు అయోధ్య. ఇక కొద్దిగా యజ్ఞ కిరీటం పెడుతుంది అనుకుంటే ఇదిగో చూడండి, ఈ వేలుంది, ఈ చిటికన వేలు, ఈ చేయి మనం పూజించేటప్పుడు మన శరీరం చేతికి లేదు అనుకోవాలి. ఇది ఇష్టం చెప్తూ ఉంటారు, ఏ చేతి చూపించు అని కనుక మీరు అంటే ఇప్పుడు చూడండి, ఇలా పడుతున్నాను. ఈ వేలు ఈ వేలు రెండు వేలు వేయా అక్షంతలు చేయవచ్చు, పసుపు తీయొచ్చు, పువ్వు పెట్టొచ్చు, అన్ని చేయవచ్చు. చేద్దామనుకుంటే అయ్యగారు చేసుకుంటుంటే ఇట్లా బట్టి ఐదు వేలు బట్టి మీ ఇష్టం. కానీ శాస్త్రం ప్రకారంగా ఈ వేలు ఈ వేలు జరుగుతుంటారు. ఇలా తీసి నేను అక్షంతలు వేయమన్నా, ఇలా వెయ్యకండి, వెలుగల బట్టే వెయ్యండి. ఇప్పుడు అక్షంతలు తీసుకోండి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. వస్త్ర ఉపవస్త్రాస్తే అక్షతాన్ పూర్ణం సమర్పయామి. గంధం, గంధం ఉందా మీ దగ్గర? లేదు అనుకోకండి, ఉంది. ఎలా ఉంది? పసుపు వేస్తే పొడి అది విలేపనం సమర్పయామి. పుష్పై పువ్వు. ఓం విఘ్ననాథాయ నమః. ఓం వైకుంఠ సేనాపతయే నమః.
ఓం సూత్రవతి నాథాయ నమః పూజయామి. లేని వస్తువులు లేవు అని బాధపడడు మన పద్ధతి కాదు. దండం పెడితే అన్నీ ఉన్నట్టే. దండం ఇప్పుడు మంత్రమనండి. ధూపమాగ్రాపయామి, దీపము సందర్శయామి, నైవేద్యం. కొంచెం చక్కెర అక్కడ పెట్టి ఒకబారి నీళ్లు అల్లి ఇట్లా ఒక దెబ్బ వేయండి. సమర్పయామి. మంత్ర పుష్పం కొద్దిగా అక్షంతలు, ఒక పువ్వు, ఇలా దోషని బట్టి దోషంలో పెట్టుకోండి. భగవంతునికి చేసే పూజలు 16, దాన్ని షోడశ. మినుములు దక్షిణతో సహితంగా దానమిచ్చి ఆ రాహువును పూజిస్తే రాహువు వల్ల వచ్చే దోషాలు, కాలసర్ప దోషాలు, మొదలైన దోషాలన్నీ దూరం అవుతాయి. ప్రార్థిస్తాం. చేతులు జోడించండి. ఓం అర్ధకాయం సింహిక గర్భ ప్రణమామి అహం ఓం రాఘవే నమః అని విందాలి కదా. అలానే అజ్ఞానం, మిథ్యాజ్ఞానం లేని తాడు చూసి పామును చూడు, ఇది మిథ్యాజ్ఞానం కాదండి.
హే కృష్ణ సంరక్ష మాం. భగవద్ బంధువులందరికీ కూడా ఆహ్వానం. శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు నిన్న అంటే 6వ తేదీ నాడు పుణ్యవాచన రక్షాబంధనంతో ప్రారంభమైంది. ఈరోజు ఉదయం అగ్నిమథన కార్యక్రమం జరిగింది. హోమాలు, నవగ్రహ హోమం, తర్వాత బ్రహ్మోత్సవ హవనం ప్రారంభమైంది. ఈరోజు సాయంకాలం సుమారు 6-7 గంటల మధ్యలో కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు మళ్ళీ యథావిధిగా ఉదయం 8 గంటల చిల్లర నుంచి 12 వరకు నవగ్రహ పూజాది హోమాలు జరుగుతాయి. రేపు సాయంత్రం సుమారు 6 గంటలకు డోలోత్సవం జరుగుతుంది. అట్లాగే ఆ తర్వాత మంగళవారం నాడు అంటే మూడవ రోజు ఉదయం లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం జరుగుతుంది. సాయంకాలం వసంతోత్సవం జరుగుతుంది. బుధవారం నాడేమో స్వామికి సహస్ర దీపాలంకరణ సేవ, పూలంగి సేవ జరుగుతుంది. గురువారం నాడు చివరి రోజు మహాపూర్ణాహుతి ఉదయం జరిగి సాయంకాలం పూట స్వామికి నాగవల్లి ఏకాంత సేవా కార్యక్రమం జరుగుతుంది కనుక సుమారుగా ఒక 5 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో భగవద్ బంధువులందరూ కూడా పాల్గొని ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాలని ఆహ్వానిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.